దాకా రావాల్సిన పరిస్థితి సార్ ఇప్పుడు ప్రీ బస్సు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు అయ్యా మేము కాదని అనలేదు మేము అడిగేది ఏంటంటే ఆ రోజు ఆయన పెద్ద ఆయన ఏవైతే ప్రకటించాడో నేను ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయలు వేస్తానని ఆ పదిహేను వేలు కూడా సాలో మా డిమాండ్ మాకు కుటుంబానికి పాతిక వేలు కావాలి లేని పక్షంలో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి ఈ ఆటోలన్నీ మేము కూడా ఫ్రీ సర్వీస్ చేస్తాం మీ గవర్నమెంట్ తరఫున ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తాం నెలకి ముప్పై వేల రూపాయలు ఇచ్చాయండి ప్రతి ఆటోకి ఇక్కడ డ్రైవర్లు ప్రతి ఆటోకి డ్రైవర్లు ఉన్నారు వ్యతిరేకి ఉంటారు ఆ డ్రైవర్లందరినీ మీరే హ్యాండ్ ఓవర్ చేసుకోండి ఇప్పుడు లోగడ ఒకసారి ప్రైవేటు వాహనాలన్నీ గవర్నమెంట్ చేసుకుంది విజయ విజయవాడలో ప్రైవేటు డ్రైవర్ అందరినీ గవర్నమెంట్ ఎన్వర్ చేస్తుంది అలాగే ఈరోజు ఆటోలు ఎన్వర్ చేసుకోండి మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం ఆటో ఏదైతే మాకు ఆయిల్ కావాలో ఆయిల్ ఒక్కటి మీరు కొట్టించి నెలకు ముప్పై వేలు ఇస్తే ఫైనల్స్ మేమే కట్టుకుంటాం ఫిట్నెస్ మేమే చూపించుకుంటాం బండికి మేమే చేసుకుంటాం అని మా డిమిట్ అయ్యా ఇప్పటికైనా కరువు తెలవండి మేమే అడిగేది ఏంటంటే కనీసం ఒక ఆటో కుటుంబానికి మనకి పాతి ఇవ్వాలి మీరు ఉద్దక్షణిస్తున్నారు పెంచిన ఆడవాళ్ళకి పదార్థాలు చదువుకున్న వాళ్ళకి అని పథకాలు ఇచ్చారండి మీరు ఈరోజు ఆటో వాళ్ళని కూడా మీరు ఆదుకోవాలి ఆదుకోపోతే ఏం చేస్తారు పురుగు పోసుకుంటారు చస్తారు భార్య పిల్లలతో పురుగుల ముందు తాకి చస్తారు ఈ రోజు తెలంగాణలో నూట పాతి మంది నూట ఇరవై మంది చనిపోయారు సార్ మీరు ఇంకేనా చెప్పాం కదా మేము ఇప్పుడు నుంచి కాదు కదా ఆరు నెలల నుంచి లోకేష్ బాబు గారిని గెలవక ముందే మేము కలిసాం గంట సేపు తన మాతో మాటతో మాట్లాడాడు చాలా సంతోషించాం బ్రహ్మాండంగా మీకు మన కార్మికులకు అన్యాయం జరగనివ్వం గవర్నమెంట్ మాది టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వస్తే ఇమ్మీడియట్గా పెద్ద ఆయనతో కూర్చోబెట్టి మీకు సమయం ఇస్తారు మీటింగ్ అరేంజ్ చేద్దాం ఎలా తెలపాలి ఏంటి అనేది కూడా ఆయన నిర్ణయిస్తూ కానీ ఆ నిర్ణయం నీటిలోనే కలిసిపోయింది ఇంతవరకు అది జరగల కనుక ఇప్పటికైనా సరే మాతో ఆటో చర్చలు జరపండి మీరు ఏదైనా నిర్ణయం చేయాలనుకుంటే అది చెయ్యండి కానీ ఇప్పటికైనా మేము బాధపడేది అదే ఈరోజు ఇంకా మేము బస్సులకి వ్యతిరేకం కాదు బస్సు తిరగొద్దని మేము చెప్పట్లేదు సార్ మేము ప్రీ బస్సులు పెట్టండి మా ఆడవాళ్ళు కూడా ఇస్తారు కాదని మేము అట్లా కానీ ఆటో కుటుంబం రాదుకుండా అని చెప్తున్నాం బాబు ఇది విషయం